నమస్తే. కొన్ని కీలకమైన విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీరిని మీరు చూసే ఉంటారు. ఈయన వెంకటేష్ అనుకుంటా. వారు అయ్యప్ప గురుస్వామిగా చాలా పేరు సంపాదించిన వారు. ఈయనకి సంబంధించిన పాత కొత్త వీడియోల్లో కొన్ని మాత్రం ఎప్పటికప్పుడు వైరల్ అవుతూ ఉంటాయి. అందులో కొన్ని అభ్యంతరకరమైనవిగా ఉన్నాయి. అంటే సెక్యులర్ హిందువుల్ని ఇంకా సెక్యులర్లుగా పండబెట్టేవిగా, ఇప్పటికే మనం అనేక రూపాల్లో ఈ హిందువు అనే ఐడెంటిటీని కోల్పోతూ ఉన్నాం. ఇటువంటి గురుస్థానీయులు కొంతమంది ఏం చేస్తూ ఉన్నారంటే దాన్ని ఇంకా ఇంకా బలోపేతం చేస్తున్నారు. దేన్ని? ఈ సెక్యులరిజం భావజాలాన్ని. నేను చాలా సందర్భాల్లో చెప్తాను, సెక్యులరిజం అనేది ఉండాల్సింది మైనారిటీలకి, హిందువులకి కాదు. హిందువులకి బై బర్త్ అది ఉంటుంది కనుక ప్రత్యేకించి వాళ్ళు సెక్యులర్గా ఉండు ఉండు అనక్కర్లే. అది ఎలా అయిపోయిందంటే కోతిపుండు బ్రహ్మరాక్షసులాగా అయిపోయింది. ఆ సెక్యులరిజం జబ్బు నుంచి బయటికి రావడానికి ఇష్టపడినటువంటి హిందువులు ఎన్ని ఉగ్రదాడులు జరుగుతున్నా అదేదో మనకు సంబంధించింది కాదులే, దాని పూర్వపరాలు మనకెందుకులే, అవేవో రాజకీయానికి సంబంధించినవిలే అని అనుకుంటున్నారంటే ఎలాంటి పతనావస్థ స్థితిలో ఉన్నామో అర్థం చేసుకోవచ్చు. ఈయన ఏం మాట్లాడారు అనేది కూడా ఈ వీడియోలో మీకు ప్లే చేసి చూపిస్తాను. అట్ the same time ఇటీవల నేను ఫేస్బుక్లో ఒక పోస్ట్ చూశాను. ఆ పోస్ట్ ఏంటంటే దేని రిలేటెడ్ అంటే, ఆర్సిపిఎం ప్రభుత్వ పాఠశాలలో వినాయక విగ్రహం ఏర్పాటు చేశారు. పాఠశాలలో వినాయక విగ్రహం ఏర్పాటు చేశారు. రామచంద్రాపురం మండలం ద్రాక్షారామ ప్రభుత్వ హై స్కూల్ ప్రాంగణంలో ఉపాధ్యాయులు విద్యాధిపతి అయినటువంటి గణపతి విగ్రహం ఏర్పాటు చేశారు. పాఠశాలలో వినాయకుడి విగ్రహం ఏర్పాటు చేయడం శుభప్రదమని ప్రధానోపాధ్యాయుడు ఇతర టీచర్స్ అందరూ కూడా పేర్కొనడం జరిగింది. అనంతరం గణపతికి పూజలు చేశారు అనేది వార్త అన్నమాట. ఈ వార్తకి అటాచ్ చేస్తూ కొంతమంది క్రిప్టో క్రిస్టియన్లు, మేము అంబేద్కరిస్టులం అని చెప్పుకునేవాళ్ళు, ఇవన్నీ కూడా ముసుగులే. వీళ్ళందరికీ కూడా ఈ మైనారిటీ మతాల పట్ల సానుభూతి, హిందుత్వం పట్ల విపరీతమైన విరక్తి, ద్వేషం. అందులో భాగంగా ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వార్త కాబట్టి సనాతన ప్రదేశ్ అనాలేమో ఇక అని ఒక మేధావి గారు తమ ఫేస్బుక్లో పోస్ట్ పెట్టారు. లౌకిక దేశంలో ఈ మతోన్మాద చేష్టల్ని నిలువరించలేని దుస్థితిలో కూటమి ఇరుక్కుంది. వాళ్ళ పిల్లలకేం నష్టముండదుగా విదేశాల్లో చదువుతారు. ఇక్కడి ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలు కష్టపడి చదవడం మానేసి పూజలు పునస్కారాల్లో మునిగి తేలితే వాళ్ళకేం నష్టం? అందుకనే ఇవన్నీ పట్టించుకోరు, సనాతన ప్రదేశ్గా మారిపోయింది అనేలాగా. ఏంటి ఇప్పుడు ఒక ప్రభుత్వ పాఠశాలలో వినాయకుడి విగ్రహం ఉండటం ఎంత పెద్ద నేరమా? ఈ మిషనరీ స్కూల్స్ ఉంటాయి కదా, ఇప్పుడు వాళ్ళు విగ్రహాలకు వ్యతిరేకం, విగ్రహారాధనకు వ్యతిరేకం. కానీ అక్కడ ఇంతంత పెద్ద మేరీ విగ్రహాలు ఉంటాయి, యేసుప్రభు విగ్రహాలు ఉంటాయి స్కూళ్ళలో. అటు మదర్సాల్లో కేవలం మతపరమైన బోధనే ఉంటుంది. మిషనరీలకి అటు మదర్సాలకి రెండింటికి కూడా ప్రభుత్వం నుంచి మంచి మంచి ఫండ్స్ వస్తాయి ప్రతి ఏటా. ఇంతమంది విద్యార్థులు జాయిన్ అవుతున్నారంటే చాలు, వాళ్ళందరికీ ఫీజులు అన్నీ మామూలు కాదు. అది రాజ్యాంగంలో కల్పించబడినటువంటి హక్కు కూడా. అట్ the same time అక్కడ హిందువులకు ఆ హక్కును తీసేశారు.
అదొక దరిద్రం. ఈయన చాలా సందర్భాల్లో ఆ రిలేటెడ్ ఆర్టికల్స్తో పాటుగా వివరిస్తూ ఈ కాంగ్రెస్ హయాంలో హిందువులకు చేసిన ద్రోహాల్లో భాగంగా నేను చెప్పడం జరిగింది. అంటే హిందువు అన్నవాడు సెక్యులర్గా ఉండాలి, ఇతర మతాలకు సంబంధించిన వారు మాత్రం వారి మతాల ఐడెంటిటీతో ఉండటంతో పాటుగా స్కూళ్ళు ఏర్పాటు చేసుకోవచ్చు, రకరకాల కేంద్రాలు ఏర్పాటు చేసుకోవచ్చు, వాటికి ప్రభుత్వం సహకరించాలి. ఇది రాజ్యాంగం. ఒకవేళ ఎవరన్నా ఈ హిందూ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్తో కూడుకున్న స్కూళ్లను ఏర్పాటు చేస్తే ప్రైవేట్గా వాళ్ళకి ఎటువంటి నిధులను కేటాయించడం జరగదు ప్రభుత్వం తరపున. అలా చూసుకుంటూ పోతే ఇక ప్రభుత్వ పాఠశాలల సంగతి ఏంటంటే అవన్నీ సెక్యులర్. సరే, సెక్యులర్ అయినప్పుడు వినాయకుడి విగ్రహం ఉంటే నొప్పి వచ్చింది ఏంటి వీళ్ళకి? సరస్వతి మాత, వినాయకుడు ఇవన్నీ చిన్నప్పటి నుంచి మనం చూసాంగా, ఎవరు అబ్జెక్షన్ చేయలేదే. ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అంటే ఈ విపరీత పోకడ. అంటే హిందువుల్ని మతాలు మార్చేసి మారిపోయినటువంటి ఆ మైనారిటీ మతాల నుంచే వాళ్ళనే హిందుత్వం పైన ఎగైనెస్ట్గా మాట్లాడేలా చేసేటటువంటి ఈ మేధావి వర్గం చూస్తూ ఉంటే, పైపెచ్చు ఈ పోస్ట్లో రాసినటువంటి వ్యక్తి ఏమంటున్నారు? పూజలు పునస్కారాల్లో మునిగితేనట. ఎందుకు పూజలు పునస్కారాల్లో మునుగుతారు? వెళ్ళినప్పుడు ఒక నమస్కారం పెడతారు, వచ్చినప్పుడు ఒక నమస్కారం పెడతారు. మహా అయితే పొద్దున్న ఒక ప్రార్థనా శ్లోకం ఉంటుంది. అందులో ఏమంత భయంకరమైనటువంటి సమయ నష్టం ఉంది, ఏమంత అన్యాయం ఉంది, నాకు అర్థం కాదు. విద్యాబుద్ధులను అందించేది గణపతే కదా. అది అనాదిగా సనాతన ధర్మం ప్రకారం నమ్మిక చేస్తూ వస్తున్నటువంటి విషయం అది. దాని వెనక సైంటిఫిక్ థియరీ కూడా ఉంది. వినాయకుడు అంటే అంత భారీ కాయుడు, చిన్న కళ్ళు, అతనికి ఉన్నటువంటి శరీర భాగాలతో విద్యార్థులకి ఒక మంచి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వచ్చు. మరో వీడియోలో చెప్తాను, ఇందులో ల్యాగ్ అవుద్ది. ఇక వీళ్ళు ఇలా ఉంటే ఏంటి, ప్రభుత్వ పాఠశాలల్లో ఒక వినాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటే దాంట్లో పెద్ద భూతాన్ని చూసేటట్లుగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తపరుస్తూ ఉంటే, ఇక సోకాళ్ళు సెక్యులర్ హిందువులు లేదా ఇటువంటి గురుస్వాములు చేసేటటువంటి ఆ ప్రచారాలు, మాటలు దిగ్భ్రమకి దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి. వీరిని ఎట్టి పరిస్థితుల్లో మనం ఆక్షేపించకుండా ఉండలేని సిచ్యువేషన్స్ నెలకొంటున్నాయి. ఒకసారి వారు ఏమన్నారో మీకు వినిపిస్తాను.
వీళ్ళ పేరెంట్ ఎవరు ఇక్కడ?
ఈయన మాట్లాడుతున్నారు.
రైట్. ఆ స్కూల్లో మీరు కూర్చోండి, కూర్చోండి. మీరు స్కూల్కి వెళ్ళినప్పుడు ఈ స్కూల్కి ఒక నియమాలు ఉంటాయి. మీరు ఈ స్కూల్ నియమాలను పాటిస్తేనే మీ అబ్బాయిని మేము ఇక్కడ చేర్చుకుంటాము అని మీకు తెలియదులేండి. అవన్నీ అక్కడ స్టార్లో ఉంటది, మనం చదువుండం, ఆ స్కూల్లో జాయిన్ అయిపోవాలి అనే ఒక బ్లైండ్గా పోయి చేర్పించేసి అక్కడ చేర్పించేశారు. ఈ పిల్లవాడు ఆ స్కూల్కి ఇలా వెళితే ఆ స్కూల్లో కొంతమంది ఫ్యాకల్టీస్ ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు. ఆ ఆడవాళ్ళు ముట్టైన స్త్రీలు కూడా ఉంటారు. ఈ అబ్బాయిని చూడగానే సాక్షాత్ అయ్యప్ప అని చెప్పేసి ఆ అమ్మ స్వామి దూరం వెళ్ళిపోతారు. ఈ ఒకటి వల్ల ఆవిడ దూరం వెళ్ళగానే ఆ క్లాస్లో ఉన్న 30 మంది పిల్లలకి క్లాస్ పోయిందా పోలేదా? ఈ ఒకటి వల్ల.
ఎవరైనా ఆన్సర్ ఇవ్వగలరా? అప్పుడు అయ్యప్ప మేలు చేశాడా, కీడు చేశాడా? అయ్యప్ప మేలు చేశాడా, కీడు చేశాడా? ఆ 30 మందికి అయితే కీడే. కానీ ఏమన్నారంటే దీక్ష తీసుకునేది ఈ అబ్బాయి కోసమే కానీ స్కూల్ కోసం కాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. తల్లిదండ్రులు వెంటనే పోయి ధర్నా చేసి ఆ ప్రిన్సిపాల్ని, ఆ స్కూల్ సామాన్లని ధమాల్ డిమేల్ని కొట్టేసి, పేపర్ వాళ్ళని పిలిచి, మీడియా వాళ్ళని పిలిచేసి, ఏ స్వాములు నీ రామొద్దంటారా, గుడికి రావద్దంటారా, మేనేజ్మెంట్ అట్లా, ఏ ఇట్లా ఇట్లా, ఈ డ్రామాల ముందు మనం ఆపేయాలి ఫస్ట్.
డ్రామాలు ఎవరు చేస్తున్నారంటే ఇలాంటి వాళ్ళు చేస్తున్నారు. వీళ్ళకి బాగా పుష్టిగా అన్ని కాళ్ళ దగ్గరకు వచ్చేస్తూ ఉన్నాయి. వీళ్ళు చెప్పేటటువంటి మాటలు వినేటటువంటి గొర్రె జనాభా విపరీతంగా ఉండటం వల్ల వీళ్ళు ఆడే ప్రతి ఆట కూడా చెల్లుతూ ఉంటుంది. సరే, ఇతని గురించి ఇంతకంటే ఎక్కువ ఏం మాట్లాడగలం? అన్నం ఉడికిందా లేదా తెలియడానికి ఒక మెతుకు చాలు అన్నట్లుగా అతని భాష, భావజాలము, దాని వ్యక్తీకరణ అంతా కూడా చాలా వెగటుగా ఉంది. సదరు స్వామికి నేను అడుగుతున్నది ఒకటే, కాస్తన్నా కామన్ సెన్స్తో ఈ మాటలు మాట్లాడారా? ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుతున్నారా? ఎందుకంటే అది ఓల్డ్ వీడియో కాబట్టి అడుగుతూ ఉన్నా. అయ్యప్ప మాలధారణ సంవత్సరంలో ఒకసారి వేసుకుంటారు. పిల్లలు మహా అయితే 11 రోజులు లేదా 21 రోజులు వేసుకుంటారు. మండల దీక్ష చాలా అరుదు. చిన్నపిల్లలు ఆ 11 రోజులు 21 రోజులు రోజులో 8 నుంచి 10 గంటలు ఉండే స్కూల్లో ఆ యొక్క మాలధారణ సమయంలో వేసుకునేటటువంటి వస్త్రములు వేసుకోకపోతే ఇంకా మాల వేసుకున్నట్టు ఎక్కడ ఉంటుంది? ఇంకేం లెక్క? అలాగే అయ్యప్ప కీడు చేశాడా మేలు చేశాడా అని అయ్యప్పని బ్లేమ్ చేసేలాగా అక్కడున్న వాళ్ళందరి చేత కూడా ఒప్పించేలాగా అది ఏమిటండి ఆ మాట, ఆ భాష? ఇప్పుడు హిజాబ్లతో ముస్లిం ఆడపిల్లలు కాలేజీలకు కూడా వెళ్తారు, వద్దునంటే యుద్ధమే చేస్తారు. అలాగే ఎగ్జామ్ సెంటర్స్కి బుర్కాలతో వెళ్తారు, కనీసం చెక్ చేయడానికి కూడా అవకాశం లేదు. అదే హిందూ స్త్రీలకు సంబంధించి అయితే మెట్టలు తీసేయాలి, గాజులు తీసేయాలి, కళ్ళద్దాలు కూడా పగలగొట్టి చూసే పరిస్థితి, ఇక మంగళసూత్రాలు కూడా తీసి పక్కన పెట్టేయాలి, కేవలం వస్త్రములు మాత్రమే ఉండాలి. మరి ఇంత తీక్షణమైనటువంటి వెతుకులాట మరి ఇతర మతాలకు సంబంధించిన స్త్రీలకు ఎందుకు చేయరు? ఈ భావజాలాన్ని మీలాంటి వాళ్ళు నూరిపోస్తూ ఉండటం వల్ల ఇలా జరుగుతోంది. ఎంతవరకు కరెక్ట్ ఆలోచించండి ఒకసారి. బాహ్య ప్రపంచం చూడండి, మన బొక్కసం నిండిపోతే కాదు కదా. ఇది ఇలాగే కొనసాగితే నెక్స్ట్ జనరేషన్కి మీకు ఇంకా శిష్యులు తయారవ్వరు, అందరూ కూడా అస్సామే, అదే మతాలు మారిపోతారు, జాగ్రత్త. అందుకనే ఒక హిందువు తన ఐడెంటిటీని బలంగా చూపించుకోవచ్చు, వాడు పిల్లాడైనా పెద్దవాళ్ళైనా. తను అయ్యప్ప మాలధారణ చేశాడు 40 రోజులు, తాను ఎలా ఉండాలనుకుంటున్నాడో అలా ఉండొచ్చు. ఇప్పుడు మటన్ కొట్టు ఉన్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, అదే వృత్తిని కొనసాగిస్తూ అయ్యప్ప మాలధారణలో ఉంటాడు ఆయన. చికెన్ కొట్టు కానీ మటన్ కొట్టు కానీ లేదా ఏ వృత్తులైనా సరే ఆ వృత్తులను ఆచరిస్తూనే వారు ఆ మాలధారణలో నియమావళి పాటిస్తూ ముందుకు సాగుతారు. మరి వాళ్ళని కూడా పని ఆపేయమంటారా మీరు? కాదు కదా. అట్ the same time ఏదన్నా ఒక ప్రశ్న మీరు తీసుకున్నప్పుడు ఆవేశపడో లేకపోతే ఆగరగాబరగానో కాకుండా కాస్త సమన్వయంతో శాంతభావంతో చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రతి దాంట్లో వ్యాపారాత్మక ధోరణి, వెక్కిరించే ధోరణి ఇలాంటివి ఉంటే హిందువులు బ్లేమ్ అవ్వాల్సిన పరిస్థితి. ఇదే వీడియో క్లిప్ని కొంతమంది పాస్టర్లు ప్లే చేస్తూ అయ్యప్ప కీడు చేశాడా మేలు చేశాడా అనే ఒక బిట్ని హైలైట్ చేసుకొని ఇదిగో అయ్యప్ప కీడు చేస్తున్నాడని వాళ్ళ గురుస్వామి చెప్తున్నారని మతాలు మారుస్తూ ఉన్నారు. కొంచెమైనా ఆలోచించి మాట్లాడండి. ఒక పిల్లాడు ఆంజనేయ స్వామి మాల వేసుకున్నా, గోవిందమాల వేసుకున్నా, అయ్యప్ప మాల వేసుకున్నా తప్పకుండా అతడు ఏ పరిస్థితుల్లో అంటే ఏ నియమావళి పాటిస్తాడో ఆ వస్త్రం కూడా నియమావళి, అది కూడా భాగమే. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో తప్ప దాన్ని త్యజించడానికి వీల్లేదు. ఉదాహరణకి షూటింగ్లు ఉంటాయి, సినిమా షూటింగ్లు, వాళ్ళు అక్కడ వేరే కాస్ట్యూమ్ ధరించాలి, అక్కడ తప్పనిసరి పరిస్థితి కనుక వారు మార్చుకోవచ్చు. జాగ్రత్తగా వస్త్రాలన్నీ పక్కన పెట్టి వేటికి తాకకుండా ఉండేలాగా మళ్ళా షూటింగ్ అయిపోగానే అవి వేసుకోవచ్చు. కానీ స్కూల్కి వెళ్ళే పిల్లాడు ఇంటికి వచ్చినప్పుడు మాత్రమే వేసుకోవాలి, పడుకున్నప్పుడు వేసుకోవాలి, ఇంకా దీక్ష ఎందుకు? కనుక ఇటువంటి బోధలు చేసే వాళ్ళ యొక్క భావజాలం మారాలని నేను కోరుకుంటూ ఇలాంటి బోధనలకు దూరంగా ఉండండి. ఇప్పటికే అయ్యప్ప స్వామి భజనల్లో సాయిబాబాకు సంబంధించిన వేషధారణతో కూడుకున్న కొంతమంది డ్యాన్సులు వేస్తూ ఉంటారు, మధ్యలో ఆయన వెళ్తూ ఉంటాడు ఇలా ఇలా ఇలా. సాయిబాబాకి అయ్యప్ప స్వామికి సంబంధం ఏంటి? అల్లా మాలిక్ ఏక్ అనుకుని సాయిబాబా దేవుడయ్యాడు మన హిందువులకి. అయ్యప్ప స్వామి వేరు కదా, ఇతని చరిత్ర వేరు. ఆ రెండింటిని మిక్సప్ చేస్తారంటే ఇవన్నీ కూడా ఆలోచించండి హిందువులందరూ కూడా. ప్రస్తావన వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మళ్ళీ సాయిబాబా సగంలో ఆగిపోయినట్లుగా ఉంటుంది కనుక సాయిబాబాని అన్నింటిలో కలపాల్సిన అవసరం లేదు. ఆయన గురువుగా మీకు నచ్చినటువంటి రీతిలో మీరు పూజించుకోవచ్చు, లేదా మనం పూజించుకోవచ్చు. కానీ శ్రీరామ, శ్రీకృష్ణ, శ్రీగౌరి, శ్రీలక్ష్మి ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి అనాదిగా వస్తున్న సనాతన హిందూ ధర్మానికి సంబంధించిన దేవీ దేవతల పదాలు. వాటిని సాయిరామ, సాయికృష్ణ, సాయి లక్ష్మి, సాయి గౌరీగా ఎలా మారుస్తారు? వ్రతాలు ఉన్నాయి, సత్యనారాయణ వ్రతం, మంగళగౌరీ వ్రతం, ఇవన్నీ. సాయి సత్యనారాయణ వ్రతం, సాయి మంగళగౌరీ వ్రతం తప్పు కదండి, పాపం కదండి. మన తల్లిదండ్రుల పేర్లు పక్కన అలా పెట్టగలమా వేరే వాళ్ళ పేర్లు? ఈ విషయాన్ని నేను ప్రతిపాదిస్తే సాయిబాబాకి అగెనిస్ట్గా ముద్రిస్తే నేనేం చేయలేను. బాబాని బాబాలా పూజించుకోవడంలో తప్పులేదు. బాబానే కాదు, దేంటైనా సరే మిక్సప్, కలుషితం చేయరాదు. ఇప్పటికే హిందూ ధర్మాన్ని పడుకోబెట్టేటటువంటి ఎన్నో సెక్యులర్ విధానాలు, దేవుళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయి. దానికి తోడు ఇంకొంచెం ఈ పిచ్చి పైత్యము, ఈ విశ్వాసాల పేరిట, ఈ కోరికల పేరిట ఈ ధోరణి దయచేసి అర్థం చేసుకోండి. అంతేకాదు, భగవద్గీత పోయి సాయి గీత, విష్ణు సహస్రనామం బదులు సాయి సహస్రనామం ఇలా వచ్చేస్తూ ఉన్నాయి. గురువులు అన్న వాళ్ళు వాటిని కాస్త పరిశీలించి, అది ఎవరైనా సరే వాటిని విడమరిచి విభజించి ఇదమ్మా ఇదే అని క్లారిటీ ఇవ్వాలి. అలా కాకుండా మొత్తం కలిపేశారనుకోండి, హిందూ ధర్మానికి వారు ద్రోహం చేసినట్లే, వారు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నవారైనా. దయచేసి అర్థం చేసుకోండి. ఈ వీడియో మీకు అర్థవంతమైంది అనిపిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.